నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి టీడీపీ మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పింఛన్ల పంపిణీ వ్యవహారంపై స్పందిస్తూ వెంకటగిరి మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం అందించారు. రాష్ట్రంలో వాలంటీర్ల ద్వారా పింఛన్లు పంపిణీ చేసే కార్యక్రమాన్ని నిలుపుదల చేస్తూ కేంద్ర ఎన్నికల కమిషన్ ఉత్తర్వులు జారీ చేశారని గుర్తు చేశారు. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తరువాత జగన్ 15 రోజుల్లో 13,000 కోట్ల రూపాయలను కాంట్రాక్టర్లకు దోచిపెట్టారని, అందుకే పెన్షన్ పంపిణీ చేసేందుకు వెనుకబడుతోందని కురుగొండ్ల రామకృష్ణ ఆరోపించారు. పింఛన్ మొత్తాన్ని తనకు కావాల్సిన కాంట్రాక్టర్లకు ఇచ్చారని ధ్వజమెత్తారు. ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉంటే 1వ తేదీ నాడే ఇంటి వద్దనే పింఛన్ ఎందుకు అందించలేదని ప్రశ్నించారు. వాలంటీర్లను ఈసీ వద్దంటే 1,26,000 మంది సచివాలయం సిబ్బంది ఉన్నారని, వారితో ఒక్క రోజులో ఇంటి దగ్గరికే పింఛన్ ఇవ్వొచ్చని అభిప్రాయపడ్డారు. వాలంటీర్లను ఈసీ వద్దంటే 1,26,000 మంది సచివాలయం సిబ్బంది ఉన్నారని, వారితో ఒక్క రోజులో ఇంటి దగ్గరికే పింఛన్ ఇవ్వొచ్చని అభిప్రాయపడ్డారు. అలా ఎందుకు చేయలేదని నిలదీశారు. వృద్ధులు, వికలాంగులకు మానవీయ కోణంలో పింఛన్ ఇంటి వద్దనే ఇవ్వాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పులుకొల్లు రాజేశ్వరరావు, మంకు ఆనంద్, టీడీపీ నాయకులు తదితరులు ఉన్నారు.
పెన్షన్ వాలంటీర్ కదా, ఇప్పుడు సచివాలయ సిబ్బంది ఉన్నారు, వాళ్ళ పెన్షన్ పంచచ్చు కదా. మా మీద నింద ఎందుకు? తెలుగుదేశం వాళ్ళు అన్నారు, మీరు ఇస్తుంటే మేము వద్దన్నామా? సచివాలయ సిబ్బంది ద్వారా బంగారం పంచండి. ఇప్పుడు ఈరోజు స్టార్ట్ చేయండి. కుంటిసాగా చెప్పేదానికి తెలుగుదేశం మీద నిందలేయాలా? పంచాలంటే మీ దగ్గర స్టాఫ్ లేదా? ఇప్పుడు ఇచ్చారు సచివాలయ సిబ్బంది మధ్యలో వచ్చారు, మొదటి నుంచి ఉన్నారు కదా, వాలంటీర్ వ్యవస్థ వచ్చి మధ్యలో. సచివాలయ సిబ్బంది ద్వారా కాకుండా, వాలంటీర్ ద్వారా కాకుండా సచివాలయ సిబ్బంది ద్వారా పంచమని చెప్పని క్లియర్గా ఎలక్షన్ కమిషన్ చెప్పింది. అదేమంటే తెలుగుదేశం మీద నిందలేసిన దానికోసం తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెన్షన్లు ఇవ్వద్దన్నారు అని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారు. మేము ఇవ్వద్దని మేము చెప్పలా. వాలంటీర్ ద్వారా కాకుండా ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా పంచమని చెప్పాం. ఉన్నారు గ్రామాల్లో సెక్రటరీలు ఉన్నారు, మున్సిపాలిటీల్లో బిల్ కలెక్టర్లు ఉన్నారు, వీళ్ళందరి ద్వారా కూడా చేయొచ్చు. అలా కాకుండా కేవలం తెలుగుదేశం పార్టీ ఇవ్వద్దని చెప్పేసి నిందలేసే దానికోసం వాడుతున్నారు. ఎక్కడా కూడా మేము ఇవ్వద్దని చెప్పలేదు. ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా మీరు వెంటనే పంచండి. మీరు మీ దగ్గర డబ్బులు లేక మీ దగ్గర ఉన్నటువంటి 13,000 కోట్లని కాంట్రాక్ట్లకు ఇచ్చి వాళ్ళ దగ్గర కమిషన్ మీరు జోబీలు వేసుకొని నిందలు మా మీద వేస్తారా మీరు? 13,000 కోట్లు కాంట్రాక్ట్కి ఇచ్చింది వాస్తవమా కాదా? ఈరోజు మీ ప్రభుత్వంలో డబ్బులు ఉందా లేదా? మీ దగ్గర డబ్బు లేదు, బ్యాంక్ బ్యాలెన్స్ లేదు. లేకనే తెలుగుదేశం పార్టీ ద్వారా వాళ్ళు చేశారు, అందువల్ల ఇవ్వలేదు. ఏడవలేక మధ్యల మీద కొట్టుకున్నట్టు ఉంది ఇది. అయ్యా మీ దగ్గర డబ్బులు లేదు, మీ దగ్గర ఉన్న 13,000 కోట్లని కాంట్రాక్ట్కి ఇచ్చారు, పంచుకున్నారు. మీరు ఎవరెవరికి ఇవ్వాలో ఎలా పంచుకోవాలో ఎలక్షన్ డబ్బులు కూడా దానిలో కవర్ అయ్యే విధంగా పంచుకున్నారు. రేపటి ఈ రోజు నుంచి ఇవ్వండి మీరు, తెలుగుదేశం ఏ అభ్యంతరం లేదు. మీరు సచివాలయ సిబ్బంది ద్వారా మీరు పంచండి. ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, మేము ఎలాంటి అబ్జెక్షన్ చేయడం లేదు. పేదవాళ్ళకి అవ్వాతాతలకు ఇవ్వమని చెప్తున్నా కానీ ఇవ్వద్దని మేము ఎక్కడా చెప్పడం లేదు. క్లియర్గా చెప్పాం, నిందల తెలుగుదేశం పార్టీ మీద వేయొద్దు. కాబట్టి వెంటనే అయ్యా నువ్వు డబ్బులు తెచ్చి పెన్షన్ దానికి పెన్షన్ ఇవ్వు. నీ దగ్గర ఉన్న 13,000 కోట్లని కాంట్రాక్ట్లకు ఇచ్చి మీరు కమిషన్ పుచ్చుకున్నారు. డైరెక్ట్గా చెప్పలేక ఆ ఏడు పేడవలేక తెలుగుదేశం పార్టీ మీద నిందలేస్తున్నారు. కాబట్టి మీరు వెంటనే పెన్షన్దారులకి ఈ రోజు నుంచి పెన్షన్ ఇవ్వండి. సచివాలయ సిబ్బంది ఉన్నారు, 1,25,000 1,30,000 మంది ఉన్నారు. వాళ్ళ ద్వారా పంచండి బంగారంగా, మేము కూడా సంతోషిస్తాం. మేము చెప్పింది వాళ్ళ ద్వారా పంచమని చెప్పాం, పంచొద్దని మేము చెప్పలేదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టి వాళ్ళ ద్వారా ప్రభుత్వానికి డబ్బులు పంపమని చెప్పి మీరే చెప్పి తెప్పించి పంచండి అని చెప్పి మేము చెప్తున్నాం.